మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
నమస్తే, welcome to Tree Media Devotional. మనకు జాతకరీత్యా ఎన్నో సందేహాలు ఉంటాయి, అనుమానాలు కూడా ఉంటాయి. ఎంతోమందిని న్యూమరాలజిస్టులని, జ్యోతిష్యులని కలిసి ఉంటాం, కానీ చక్కటి పరిష్కారం అనేది మనకు తెలిసి ఉండదు. సో కొన్ని సందేహాలు, వాటి పరిష్కారాల గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ narra ramakrishna గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలకు పరిష్కారాలు వెతుక్కునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో కొంతమంది పేర్లలో పేర్లు మార్చుకుంటేనో లేకపోతే అక్షరాలు మార్చుకుంటేనో వాళ్ళ జాతకం మారిపోతుంది, అదృష్టం వస్తుంది అని అనుకుంటారు. ఎంతవరకు అది నిజం?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగామమ్మా. అయితే పేరు మార్చుకున్నంత మాత్రాన, పేర్లు లెటర్ మార్చుకున్నంత మాత్రాన వాళ్ళ జాతకం మారిపోతుంది అనుకోవటం మాత్రం అది అతిశయోక్తి అవుతుంది. ఎందుకంటే పేరుకి పేరులో ప్రతి అక్షరానికి ఒక లెటర్ ఉంటుంది, ఒక ఒక సంఖ్య ఉంటుంది అనమాట. ఆ సంఖ్యలు అన్నీ కలిపితేనే మనకు ఆ వైబ్రేషన్స్ వస్తాయి అన్నమాట. అయితే వీళ్ళు ఆ ఆ పేరుని ఏదైతే మనకి ఇరవై మూడు సార్లు రాయాలి, థర్టీ టూ టైమ్స్ రాయాలి, ఫార్టీ సిక్స్ టైమ్స్ రాయాలని చెప్తూ ఉంటుంటారు. అయితే అలా రాసేటప్పుడు మనకి డెడికేషన్తో రాయాలి. అది అంటే మన సబ్కాన్షియస్ మైండ్కి మన యొక్క పేరులోని లెటర్స్, ఆ యొక్క సంఖ్య మొత్తం కనెక్ట్ అవ్వాలి. సబ్కాన్షియస్ మైండ్లో ఎప్పుడైతే మనకు కనెక్ట్ అయిపోతుందో, సబ్కాన్షియస్ మైండ్లో ఏదైతే మనం అనుకుంటామో, ఏదైతే చూస్తామో అది జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక అద్దంలో ఒక వస్తువు ఏది చూపిస్తే అదే కనిపిస్తుంది, అంతేగాని వేరేది కనిపిస్తుంది కదా.
అవును, కనిపించదు.
అదేవిధంగా ఇక్కడ కూడా మన సబ్కాన్షియస్ మైండ్లో మనం ఏమనుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. మన పేరుని జస్ట్ ఇప్పుడు సపోజ్ ఒక పేరుని, ఒక రాము అనే పేరు ఉంది, దాంట్లో ఒక యా ఏ యాడ్ చేసి మనం ఇచ్చాము. ఇచ్చినప్పుడు అది ఆ ఏ ఆ పేరుని అతను డెవలప్ చేసేటప్పుడు అంటే దానికి దానికి సంబంధించిన వైబ్రేషన్స్ ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మీరు సపోజ్ ఒక ట్వంటీ థౌజండ్ మీరు శాలరీ పనిచేస్తారు, అదే మీకు మీకు ఇన్ మాకు ఇంక్రిమెంట్స్ లేదా బోనస్ థర్టీ థౌజండ్ అయింది అంటే టెన్ థౌజండ్ మీకు పెరిగి పెరిగిందని తెలియగానే మీకు ఎంత వైబ్రేషన్స్ వస్తాయి పాజిటివ్గా.
అవును.
ఒక వన్ ల్యాక్ చేసే వాళ్ళు ఉన్నారు, వన్ ఫిఫ్టీ అవుతుంది. అప్పుడు వాళ్ళకి ఆ ఫిఫ్టీ వేరియేషన్ అనేది వాళ్ళకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ తెలుస్తుంది, దాన్ని ఫీల్ అవుతారు. అట్లనే మన పేరుని మనం చేంజ్ చేసుకున్నప్పుడు, లెటర్ మార్చుకున్నప్పుడు దానికి సంబంధించిన వైబ్రేషన్స్ అనేది మనం ఫీల్ అవుతూ ఉండాలి. ఫీల్ అవ్వటం అంటే మనం ఇంట్రెస్ట్గా డెడికేషన్ తోటి నా పేరులోని లెటర్ మనం మార్చుకుంటున్నాను, నా లైఫ్ చాలా బాగుండబోతుంది అంటే ఇది తనకు తను సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ప్లస్ numerology పరంగా, సంఖ్యాపరంగా మనకి అది ఇచ్చే వైబ్రేషన్స్ చాలా పాజిటివ్గా వస్తాయి. ఆ రాసేటప్పుడు ఎలాంటి అనుమానాలకి తావివ్వకూడదు, ఎందుకంటే ఇందులో తర్కంగా ఆలోచించకూడదు. ఈ నెంబరు ఒక్క పేరు రాస్తే, ఒక మార్పు, ఒక లెటర్ మారిస్తేనే మనకి మారిపోతుందా అనే క్వశ్చన్ రాకూడదు మనకి. ఎప్పుడైతే అలాంటి క్వశ్చన్ వచ్చిందో మనకి నెగిటివ్ వైబ్రేషన్స్ ఫీల్ అవ్వు తయారైపోతాయి. అలా మీరు దానివల్ల ఏమవుతుందంటే మీకు పాజిటివ్ కన్నా కూడా నెగిటివ్ ఎక్కువ జరుగుతుంది. మీకు twenty three times twenty three days రాయమని చెప్తారు. మీరు రాస్తూ ఉంటారు. రాసే ప్రతిరోజు కూడా మీకు ఈ అనుమానాలతో మీరు రాయటం, అనుమానంతో ముగించటం ఇలా జరుగుతుంది అనుకోండి, ఇరవై మూడు రోజుల్లో మీకు నెగిటివ్ ఎక్కువ జరుగుతుంది.
అంటే ఇప్పుడు పాజిటివ్తో ఆలోచిస్తే మాత్రమే మంచి జరుగుతుంది అంట.
పాజిటివ్గా ఆలోచించాలి. మిమ్మల్ని ఏం చెప్తాం మనం రాసేటప్పుడు, తెల్లవారుజామున లేచి ఫైవ్ టు సిక్స్ రాయమని చెప్తాం. అంటే ఫైవ్ టు మనకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నిద్రలేసిన వాడు ఈ ప్రపంచంలో చెడిపోయినాడు ఎవడు లేడు.
<laughs>
అంటే నీకు ఆ టైంలో లేచినప్పుడు మనకు మంచి ఆలోచనలు వస్తాయి, మన థాట్ ప్రాసెస్ చాలా బాగుంటుంది, మన ఆలోచనలు అన్నీ బాగుంటాయి. ఆ టైంలో మనం రాసుకుంటున్నప్పుడు మన పేరుని మన పేరుని మనం గౌరవించుకుంటూ, మన పేరుని మనం ఇష్టపడుతూ, మన పేరుని మనం బాగా హై లెవెల్లో చూసుకుంటూ రాసుకుంటూ ఉంటున్నప్పుడు దానికి సంబంధించిన వైబ్రేషన్స్ మనకి ఏదైతే మనం ఇందాక మీరు చెప్పుకున్నట్టు మనకి ఒక అడిషనల్గా ఇన్కమ్ వచ్చేటప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో అలా ఫీల్ అవుతూ కనుక రాసుకుంటే ఆ ఆ సంఖ్యకు ఉన్న బలం అనేది సబ్కాన్షియస్ దీంట్లో మైండ్లో ఉండిపోతుంది. అప్పుడు మనం మీరు ఏదైతే ఆలోచన చేస్తారో ఆ ఆలోచన అనేటి కూడా మీకు డెవలప్ కావటానికి, మీరు ఏదైతే అనుకున్నారో అది నెరవేరటానికి, మీరు ఏదైతే మీ మస్తిష్కంలో చూశారో దాని స్థాయికి చేరుకోవటానికి ఈ లెటర్స్ అనేది చాలా ఉపయోగపడతాయి.
అంటే ఇప్పుడు పేరుని బట్టి అదృష్టాన్ని ఎట్లా లెక్కించవచ్చు అంటారు?
అంటే అది డేట్ ఆఫ్ బర్త్ వస్తుందమ్మా, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వస్తుంది. సపోజ్ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి, సపోజ్ ఒక ఒకటో నెంబర్ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఉన్నారు. ఒకటో నెంబర్ అంటే ఒకటి కావచ్చు, పది కావచ్చు, పంతొమ్మిది కావచ్చు, ఇరవై ఎనిమిది కావచ్చు. వీళ్ళకి వచ్చేసరికి ఆరో నెంబర్ పడదు. ఆరు అంటే ఆరు మనకి పదిహేను, ఇరవై నాలుగు ఇట్లా వీళ్ళకి ఏమవుతుందంటే దీనికి దీనికి సూట్ అవ్వదు. ఇది రవి శుక్రుడికి ఆపోజిట్ అనమాట. అదేవిధంగా మూడు ఉన్నారు, మూడో నెంబర్ పుట్టిన వాళ్ళు, మూడు అంటే మూడు కానీ పన్నెండు కానీ ఇరవై ఒకటి కానీ ముప్పై కానీ, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకు కూడా ఆరు పడదు. ఆరు కానీ పదిహేను కానీ ఇరవై నాలుగు కానీ. ఎందుకంటే అది మూడు వచ్చేసరికి దేవతల గురువు, ఇది ఆరు వచ్చేసరికి రాక్షసుల గురువు, వీళ్ళిద్దరికి పడదు. ఈ నెంబర్ ఉన్న వాళ్ళకి, ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి, మూడో తేదీలో పుట్టిన వాళ్ళకి, మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలో పుట్టిన వాళ్ళకి ఆరో నెంబర్ వచ్చేటట్టుగా మనం ఇచ్చామనుకోండి. ట్వంటీ ఫోర్ అనేది numerology మంచి నెంబరు, ఫార్టీ టూ మంచి నెంబరు, సిక్స్టీ మంచి నెంబరు, ఫిఫ్టీ వన్ మంచి నెంబరు. కానీ వీళ్ళకి ఈ డేట్ ఆఫ్ బర్త్ ఈ ఈ మూడు డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి ఈ నెంబర్ ఇచ్చామనుకోండి, పేరులో ఉన్న వాళ్ళకి వాళ్ళకి సరిపోతుంది. ఇది ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఏదైతే ఉందో, ఏ నెంబర్ అయితే సూట్ అవుతుందో ఆ నెంబర్ ప్రకారంగా పేరులో లెటర్స్ మార్చి లేదా పేరునే మార్చి ఇస్తే ఆ వైబ్రేషన్స్ వీళ్ళకి పనికి వస్తాయి.
అంటే ఇప్పుడు న్యూమరాలజీలో పుట్టిన తేదీ పేరుని బట్టి వాళ్ళ జాతకాన్ని డిసైడ్ చేసేయచ్చు అదృష్టానికి కూడా.
ఎస్ ఎస్ అంతే అంతే. ఇప్పుడు ఆరు అడుగులు ఉన్న మనిషికి అతను అతను బట్టలు వేసుకుంటే ఐదున్నర ఉండే అడుగుల మనిషికి ఈ బట్ట సరిపోవు కదా, అది వాళ్ళకి ఆ ఏ సైజు సరిపోతుందో అదే వేసుకోవాలి, వీళ్ళకి ఏ సైజు సరిపోతుందో అదే వేసుకోవాలి.
సరిపో
వీళ్ళకి అది సూట్ అవ్వదు, వాళ్ళకి ఇది ఎక్కువ అయిపోతుంది. అట్లనే ఈ numerology లో కూడా అంతే. అలా కాకపోతే చాలామంది తెలియక ఒక వేలం వెర్రిలాగా పేర్లు మార్చుకుంటే వెంటనే జాతకం మారిపోద్ది, మీ భవిష్యత్తు మారిపోద్ది, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు అనేది అదంతా అదంతా కూడా అతిశయోక్తి అని చెప్పాలి దాంట్లో. అది
అంటే ఇప్పుడు ఎంత పేరు మార్చుకున్నా, అక్షరం మార్చుకున్నా కూడా, ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉన్నా కూడా నిజంగానే మంచి జరిగిద్దా? If ఇన్ కేస్ జరగకపోతే
నిజంగానే జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే మీకు ఇందాక నమ్మకం ఒకటి చెప్పాను. నమ్మకంతో పాటు మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఏం జరుగుతుంది, మనం ఈ రోజు నుంచి మొదలుపెట్టాము, ఏం జరుగుతుంది, ఈ రోజు ఎలా ఉంది, రేపు ఎలా ఉంది, మార్పు మీకు కొన్ని కొన్ని
అంటే అట్లా సంకల్పంతో చేసుకున్నాను కానీ పేరు మారితేనే అని అనుకోవచ్చు.
ఆహా లేదు సంకల్పం కాదు, మీరు గమనించుకోవాలి. ఎలా గమనించుకోవాలంటే కొన్ని మీకు సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంటాయి. ఒక ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఇంతకుముందు ఒక ఫ్రెండ్ మీతోటి స్నేహం చేస్తూ ఉన్నారు, మీకు ఇష్టం లేదు ఆ ఫ్రెండ్. ఈ ఎప్పుడైతే మీరు పేరు రాయటం మొదలుపెట్టారో అతను మీకు ఆటోమేటిక్గా తెలియకుండా దూరం అయిపోతాడు. అతని నుంచి మీకు నష్టం జరుగుతుంటుంది ఇప్పుడు వరకు కూడా. ఎందుకంటే మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ చేతనే ఖర్చు పెట్టిస్తుంటాడు. మీకు మొహమాటం ఎక్కువ, ఇతను ఎలా వదిలించుకోవాలో మీకు తెలియదు. మీకు సిగ్నల్స్ ఏంటంటే అతను ఎలా వెళ్ళిపోతాడు, మేము మీరు అతన్ని మీరు వ్యతిరేకించలేదు, మేము మీరు శత్రువుగా చూడలేదు, అతనికి ఏదో ఇంకో చోట ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయాడు.
ఓ
మీ మంచి జరగడం కోసం, మీ సంకల్పం నిజం కావడం కోసం, మీ పేరులోని లెటర్ మార్చుకున్న తర్వాత మీకు మంచి జరగటం కోసం ఈ ప్రకృతిలో ఉన్న ఈ యొక్క ఏ అయితే ఉన్నాయో వైబ్రేషన్స్ మీకు పాజిటివ్గా రావటం కోసం అతన్ని ఇంకొక ట్రాన్స్ఫర్ చేయటమో లేకపోతే ఇంకో వేరే పని మీద వెళ్ళిపోవటమో మీకు ఏదో రకంగా మీకు దూరం చేస్తారు. దానివల్ల మీకు సేఫ్ అవుతుంది కదా. అదే నేను చెప్తుంది, కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్స్ వల్ల మీకు పక్కన ఉన్న వ్యక్తులు నెగిటివ్ మైండ్ ఉన్న వాళ్ళు ఉన్నంత వరకు కూడా మీరు డెవలప్ కాలేరు అనేది మీకు తెలుసు. కానీ వాళ్ళని మీరు దూరం చేయలేకపోతున్నారు, రిజెక్ట్ చేయలేకపోతున్నారు. ఈ పేరైతే ఎప్పుడైతే మార్చుకుంటున్నామో, ఎప్పుడైతే లెటర్ చేసుకున్నామో మీకు చిన్నగా మంచి జరగటం స్టార్ట్ అవుతుంది. అది ఎలా కనిపిస్తుంది అంటే ఒక చాప కింద నీరులాగా వస్తుంది. అంతేకాని మీకు క్లియర్గా మీకు ఏది అద్భుతాలు ఏవి కూడా మీకు కళ్ళ ముందు కనిపించవు. మనకు తెలియకుండా మంచి జరుగుతూ ఉంటుంది. అందుకే మీకు చెప్పాను, మిమ్మల్ని మీరు గమనించుకుంటూ ఉండాలి. కొన్ని సిగ్నల్స్ వస్తూ ఉంటాయి, ఆ సిగ్నల్స్ని మీరు పట్టుకోవాలి.
సో ఇప్పుడు యాక్సిడెంటల్గా జరిగిన ఏ సైన్స్ అయినా కూడా మనం numerology అదృష్టం కింద పరిగణించుకోవాలన్నమాట.
అదే మనం చూసే దృష్టి ఉంటుందమ్మా. మనం ఇప్పుడు తర్కంగా మాట్లాడేవాళ్ళు, హేతుబద్ధంగా మాట్లాడేవాళ్ళు, అతని యొక్క ఆలోచన విధానము, అతని యొక్క తెలివితేటలు, అతని ఫ్రీక్వెన్సీ ద్వారానే అతను ఆలోచించగలుగుతాడు.
ఇప్పుడు ఒక టీవీ ఉంది, టీవీ రిపేర్ చేస్తే మనకు టీవీ బాగా బాగా బాగాలేకపోతే మెకానిక్ని పిలుస్తాం, రిపేర్ చేస్తాడు, వెళ్ళిపోతాడు, అంతే, మనకు సంబంధం లేదు. టీవీ ఎలా తయారైంది మనకు అవసరం లేదు, అంతవరకు చూసుకొని వెళ్ళిపోతాం. కానీ దాని వెనక ఒక కష్టం ఉంటుంది. లేకపోతే మనం ఎంత చూడలేము. ఫోన్ చూసినా టీవీ చూసినా ఇవాళ ఇన్ని ఇన్ని మిరాకిల్స్ మనం చూస్తున్నామంటే ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఇవన్నీ లేవు. ఇదంతా మనకి డెవలప్మెంట్ అవుతూ వస్తుంది. క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్, అలా దానికి ఒకదానికొకటి వృద్ధిలోకి వచ్చి రావడానికి కారణం ఏంటంటే ప్రశ్న అనమాట. ఈ ప్రశ్న ఇప్పుడు మీరు వేసిన ప్రశ్నే దీనికి సమాధానం మీకు దాని మీద దృష్టి పెడితే వస్తుంది. మీకు సంబంధం లేదు కాబట్టి మీరు దాన్ని దృష్టి పెట్టరు.
ఓకే,
నేను అదే చెప్తుంది మీకు, మీకు సిగ్నల్స్ కొన్ని వస్తాయి, మిమ్మల్ని మీరు గమనించుకోవాలి. గమనించుకుంటే మీకు అర్థమవుతుంది. అప్పుడు దానితో మీరు స్నేహం చేస్తే లైఫ్ లాంగ్ మీ జాతకంతో మీ కెరీర్ తోటి మీరు స్నేహం చేస్తూ ఎక్కడ మంచి చేసుకోవాలి, ఎక్కడ చెడు చేసుకోవాలి అనేది మీకే తెలిసిపోతుంది. Thank you.
ధన్యవాదాలు గురువుగారు.